tenali పుట్టా రాఘవయ్య రైస్ మిల్లు వద్ద శ్రీ గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. 15వ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, చెన్ను శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 18వ సంవత్సరం గణేష్ మహోత్సవాలను ప్రారంభించారు. స్థానిక పుట్టా రాఘవయ్య రైస్ మిల్లు వద్ద వినాయక చవితి పండుగ సందర్భంగా గణేష్ మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. 15వ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, చిన్న శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు బుధవారం అంగరంగ వైభవంగా సాగాయి. ఈ పూజా కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. 5 రోజుల పాటు జరిగే పూజా కార్యక్రమంలో ప్రతిరోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు చెప్పారు. ఈ గణేష్ మహోత్సవాల్ని నిర్విఘ్నంగా నిర్వహించడానికి దాతలు ఎంతో సహకరిస్తున్నారని వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ భక్త బృందం ముత్యంశెట్టి గోపాలరావు, శ్రీను, కొండయ్య, కాసంశెట్టి బాలాజీ, శివయ్య, మడెంపూడి నాగరాజు, చింతల గోపి, గురువిశెట్టి శ్రీను, నాగులు, శ్రీ గణేష్ భక్త బృంద సభ్యులు పాల్గొన్నారు.
మన tenali పట్టణ పుట్టా రాఘవయ్య రైస్ మిల్ దగ్గర సీతాసమేత కోదండరామస్వామి ఆలయం ముందు వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారిని ఇప్పటికి 18 సంవత్సరాల బట్టి కూడా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా, ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు అందించి ఎటువంటి లోపం ఇంతవరకు కూడా 18 సంవత్సరాల్లో కూడా ఎటువంటి లోపాలు లేకుండా ప్రతి సంవత్సరం కూడా రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ ఈ వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా చాలా సహకరిస్తూ అందరూ కూడా వేలాది మందిగా వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాలు వీటన్నిటిలో కూడా పాల్పంచుకుంటూ చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన్ని ఈ యొక్క ప్రపంచ భక్తులు సర్వే జనా సుఖినో భవంతు. అందరూ కూడా వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహకి పాత్రులు కావలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
మన tenali పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు చెబుతున్నాం. అట్లాగే మా పుట్టా రాఘవయ్య రైస్ మిల్ సెంటర్లో రామలింగేశ్వరపేట గత 18 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం మేము వినాయకుడు పండగ ఘనంగా జరుపుకుంటాం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా 5 రోజులు ఆయనకి పూజా కార్యక్రమాలు, పొద్దున పూట మాటిపూట సాంస్కృతిక కార్యక్రమాలు. ఇవాళ 27వ తారీఖున భరతనాట్యం ఉంది. రేపు 28వ తారీఖున అన్న సంతర్పణ ఆర్కెస్ట్రా ఉంది. మూడో రోజు బ్రహ్మాండమైనటువంటి కోలాటం ఉంది. నాలుగో రోజు డ్యాన్స్ ప్రోగ్రాం ఉంది. ఐదో రోజు ఊరేగింపు కార్యక్రమం. ఆదివారం రోజున లడ్డు మా పుట్టా రాఘవయ్య రైస్ మిల్ సెంటర్లో లడ్డు బాడిన వాళ్ళకి బంగారం మాకు ఫస్ట్ కాడి నుంచి కూడా వాల్తి బంగారం దాంట్లో పెట్టి బహుమతిగా వాళ్ళకి లడ్డు పాడుకున్న వాళ్ళకి చేతికి అప్పచెబుతాం. అట్లాగే 31 8వ నెల లడ్డు ఏలం పాట జరుగుతుంది. అదే రోజు ఊరేగింపు జరుగుతుంది. సాయంకాలం పూట ఈ ప్రోగ్రాం జరిగిన వెంటనే మళ్ళా ప్రతిరోజు కూడా భోజనాలు పెడతాం జరుగుతుంటుంది. ఈ కార్యక్రమంకి సహకరించిన ప్రతి ఒక్క దాతలకు కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా సెంటర్కి మంచి.